Janasena party ఆవిర్భావం సందర్భంగా మనము మార్చి పద్నాలుగో తారీఖున పిఠాపురంలో ఘనంగా, అంటే ఘనంగా అంటే ఎట్లంటే కని విని ఎరుగని రీతిలో దిగ్విజయం చేయాలని చెప్పేసి పార్టీ అంతా శ్రేణులంతా కూడా అనుకున్నాం. అదేవిధంగా మన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా పిలుపు ఇవ్వడం జరిగిందంటే ఎలా ఉండాలంటే గతంలో జరిగినటువంటి మీటింగ్లు ఎన్ని జరిగాయో ఈ రాష్ట్రంలో, అంటే ఒక మన ఆవిర్భావ దినోత్సవాలే కాదు, గత పార్టీలు ఏవైనా నిర్వహించుంటే కూడా వాటిని కూడా రికార్డు బద్దలు కొట్టే విధంగా మనమంతా కూడా సమైక్యంగా సమావేశానికి వెళ్ళి ఆ సమావేశాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి ఈ యొక్క సమావేశం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి మనమంతా కూడా ఒకటే ఆలోచన చేయాలి. గతం వేరు, గతం మనం ప్రతిపక్షంలో ఉన్నాం, ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఆ ఇబ్బందులన్నింటి అధిగమించి ఇప్పుడు మేము మనము అధికారంలోకి వచ్చాం. మనం ఇప్పుడు అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జోష్ డిఫరెంట్గా ఉండాలి. ఎందుకంటే ఆ ఉత్సాహము ప్రత్యేకంగా ఉండాలి. ఆ ఉత్సాహమైనటువంటి ఉత్సాహవంతమైనటువంటి సమయంలో, ఎందుకంటే మన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు మనకు ఈ రాష్ట్రానికి. అంటే విజయం అంటే ఎలాంటి విజయం సాధించామంటే మనం రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని గద్దెదించి నూట అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నూట అరవై నాలుగు సీట్లు అంటే ఆషామాషి కాదు. ముఖ్యంగా అది కాకుండా కూటమి నూట అరవై మూడు స్థానాలు సాధించడము ఒక ఘనత అయితే, మన జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి నూటికి నూరు శాతం ఫలితాలతో ఇరవై ఒకటి గెలిచాం. అంటే రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడా కూడా నూటికి నూరు శాతం విజయం సాధించినటువంటి పార్టీలు ఎక్కడ ఉండవు. ఒక అది ఈ యొక్క దేశంలో ఉందంటే ఒక జనసేన పార్టీనే, ఒక పవన్ కళ్యాణ్ గారి పార్టీ మాత్రమే. అటువంటి ఘన విజయం సాధించిన సందర్భంగా జరుపుకునే పండుగే మొట్టమొదటి ఆవిర్భావ సభ. ఇప్పుడు మనం అంటే ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత తొలి ఆవిర్భావ సభ. కాబట్టి ఇటువంటి ఆవిర్భావ సభను మనము ఎంత ఘనంగా జరుపుకోవాలి, ఎంత పండుగ వాతావరణం నెలకొనాలో మీ అందరికీ నేను చెప్పనవసరం లేదు. అంటే రాష్ట్రమంతా కూడా, దేశమంతా కూడా ఆ సభ వైపు చూడాలి. పవన్ కళ్యాణ్ గారు అంటే ఏంటి, జనసేన పార్టీ అంటే ఏంటి అని చర్చ జరగాలి. ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు దేశవ్యాప్త రాష్ట్ర వ్యాప్తం కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు ఆయన ప్రత్యేక ముద్ర వేసుకున్నారు. అటువంటి వ్యక్తికి మనం ఈ యొక్క సభ దిగ్విజయం అయ్యే విధంగా మనం దిగ్విజయం చేసి మనము జనసేన పార్టీ కీర్తి ప్రతిష్టలు ఇంకా ఇనుమడింపజేయాలి. కాబట్టి దానికి మనం అంతా కూడా సహకరించాలి.